Welcome to G K News nine. అఖిల భారత యాదవ్ మహాసభ కరీంనగర్ పట్టణ అధ్యక్షులు గాలి రవి యాదవ్ ఆధ్వర్యంలో కరీంనగర్ లో ఓ ప్రైవేట్ హోటల్లో జరిగిన విలేకరుల సమావేశంలో అఖిల భారత యాదవ్ మహాసభ ఉమ్మడి కరీంనగర్ మాజీ అధ్యక్షులు దుండరాజయ్య యాదవ్ మాట్లాడుతూ, అక్టోబర్ ఇరవై నాలుగున ఉమ్మడి కరీంనగర్ జిల్లా యాదవుల రాజకీయ శిక్షణ శిబిరం కరీంనగర్ జిల్లాలోని మానకొండూరు మండలం కాదరగూడెంలోని అరవింద్ ఫామ్ హౌస్ లో జరుగుతుందని, కావున పార్టీలకు అతీతంగా యాదవులందరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ యొక్క కార్యక్రమంలో నగర అధ్యక్షులు గాలి రవి యాదవ్, యాదవ హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షులు బండి మల్లయ్య యాదవ్, నాయకులు సందబోయిన ప్రసాద్ యాదవ్, డబ్బూరి కుమార్ యాదవ్, ముంజ రాజేందర్ యాదవ్, బొల్లవేని శంకర్, గోనె మల్లేష్ యాదవ్, గాలి రమేష్ యాదవ్, జింక రవి, దిట్టవేని పరశురాములు, శ్రీనివాస్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
రాయన్న యాదవ్, ఉమ్మడి కరీంనగర్ జిల్లా మాజీ అధ్యక్షులు, ప్రస్తుత కరీంనగర్ జిల్లా గౌరవ అధ్యక్షులు. రేపు కరీంనగర్ జిల్లా మానకొండూరు మండల్ కాదరగూడెంలో అరవింద ఫామ్ హౌస్లో జరగబోయే యాదవ శిక్షణ తరగతులు పొద్దున ఉదయం పది గంటలకు ప్రారంభమై సాయంత్రం నాలుగు గంటల వరకు న్యాయమైన నిపుణులు మరియు ప్రసంగకులు ఉంటారు. కాబట్టి ఈ శిక్షణ తరగతులలో యాదవ సోదరులందరూ కూడా రాజకీయ మీద ఆసక్తి ఉన్న వారందరూ కూడా హాజరు కావాలని కోరుకుంటూ, ఈ శిక్షణలో నైపుణ్యం వాళ్ళ ఉన్న వాళ్ళతో శిక్షణ ఉంటుంది కాబట్టి భోజన సౌకర్యం కూడా అక్కడే ఉంటుంది కాబట్టి అందరూ పొద్దున ఉదయానికే పది గంటలకే టిఫిన్ చేసి పది గంటలకు రావాల్సిందిగా కోరుచున్నాము. ఇది కార్యక్రమానికి యాదవులు, కుల బాంధవులు అందరూ కూడా దాదాపు అన్ని ఈ సంఘం ఆ సంఘం అనేది కాకుండా యాదవు అనే పేరు ఉన్న వారందరూ కూడా ఈ శిక్షణ తరగతులలో వినియోగించుకొని విజయవంతం చేయాలని కోరుచున్నాము.
ఏం శిక్షణ? శిక్షణ అంటే?
రాజకీయ శిక్షణ రాజకీయ శిక్షణ తరగతులు యాదవుల వెనుకబాటు తనానికి ఈ చదువే లేదు, చదువే ముఖ్యం, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అందరూ కూడా యాదవులందరూ కూడా ఈ రాజకీయ శిక్షణ తరగతులకు హాజరై విజయవంతం చేయవలసిందిగా యాదవ కుల బాంధవులందరినీ కూడా కోరుచున్నాం.
కరీంనగర్ పట్టణ యాదవ సంఘం అధ్యక్షుడిని. తెలంగాణ రాష్ట్రంలో ఇంతవరకు ఏ కుల సంఘం కూడా రాజకీయ శిక్షణ తరగతులు నిర్వహించలేదు. కాబట్టి రాజకీయంగా వెనుకబడిపోతున్నారు యాదవులు అనే ఒక ఉద్దేశంతో, ముఖ్య ఉద్దేశంతో మన ఉమ్మడి జిల్లా యాదవ కన్వీనర్ సౌగాని కొమరన్న యాదవ్ గారి ఆధ్వర్యంలో ప్రముఖులను, వక్తలను పిలిపించి కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలం గ్రామం కాదర్గూడ గ్రామంలోని ఫామ్ అరవిందాలో తేదీ ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు అంటే రేపు శుక్రవారం రోజున ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఈ ఉమ్మడి కరీంనగర్ జిల్లా యాదవ శిక్షణా శిబిరం నిర్వహించబడును. కావున ఇట్టి శిక్షణా శిబిరానికి ఉమ్మడి జిల్లా నుండి నలుమూలల నుండి యాదవులు ఆసక్తి రాజకీయ ఆసక్తి గలవారు మరియు యువకులు అధికంగా పాల్గొని ఇట్టి శిక్షణా తరగతిలో నైపుణ్యం పొందగలరని, కరీంనగర్ పట్టణం నుండి కూడా రేపు రాబోయే స్థానిక సంస్థ ఎలక్షన్లో కార్పొరేటర్గా కానీ కౌన్సిలర్లుగా కానీ పోటీ చేసేవారు ఈ శిక్షణా తరగతులను వినియోగించుకొని నైపుణ్యాన్ని పొందగలరని కోరుచున్నాము. ఇటు ఇటు కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని కోరుచున్నాము.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.